తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ప్రతి మనిషి జీవితములో తప్పదులే మరణం. నీ జననం నీ మరణం ఒంటరితనమే. నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. నీ జననం నీ మరణం ఒంటరితనమే. నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. నీ రాక కొరకు ఎదురు చూచే నీ వారు, నీవు చనిపోతే ఎవరు నీతో రారు. నీ రాక కొరకు ఎదురు చూచే నీ వారు, నీవు చనిపోతే ఎవరు నీతో రారు. ఒకే జత బట్టలతో ఒక అత్తరు సీసాతో, ఒకే జత బట్టలతో ఒక అత్తరు సీసాతో సాగనంపు నీ వారు వెళ్ళిరండి శ్రీవారని. సాగనంపు నీ వారు వెళ్ళిరండి శ్రీవారని. బ్రతికుంటే కావాలి సస్తేను పోవాలి. బ్రతికుంటే కావాలి సస్తేను పోవాలి. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ఆ నీ రాక కొరకు ఎదురు చూచు నీ దేవుడు తనువు చాలించి తనయునిగా వస్తావని. నీ రాక కొరకు ఎదురు చూచు నీ దేవుడు తనువు చాలించి తనయునిగా వస్తావని. తన సుతుని పంపించి సువార్తను వినిపించి, తన సుతుని పంపించి సువార్తను వినిపించి, తండ్రిగా నీ కోసం తల్లడిల్లిపోతుంటే, తండ్రిగా నీ కోసం తల్లడిల్లిపోతుంటే ఈ సత్యము గమనించు, ఇకనైనా కళ్ళు తెరువుము. ఈ సత్యము గమనించు, ఇకనైనా కళ్ళు తెరువుము. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం.
ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. నీ జననం నీ మరణం ఒంటరితనమే. నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. నీ జననం నీ మరణం ఒంటరితనమే. నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ఆ.